హాయ్ ఫ్రెండ్స్, మాది new Palvancha Nikita 1 gram gold and ladies emporium shop. మేము ఈ ఇయర్లో కొత్తగా రాఖీస్ పెడుతున్నాం. మా దగ్గర లో కాస్ట్ నుంచి హై కాస్ట్ వరకు మీడియం బడ్జెట్లో అన్ని రకాల రాఖీస్ అవైలబుల్ ఉంటాయి. మీకు కొన్ని శాంపిల్ చూపిస్తాను, రండి. మా దగ్గర మోస్ట్ ప్రీషియస్గా మీకు లభించేటి స్టోన్ టైప్ రాఖీస్ ఇలా ఉంటాయి. మా దగ్గర బాక్స్ కూడా చాలా క్వాలిటీగా ఉంటుంది మీకు. అదేవిధంగా ఇంకొక టైప్లో, ఇంకొక పెండెంట్లో ఇలా కొంచెం ఎక్స్పెన్సివ్గా, కాస్ట్లీగా చూడడానికి కూడా బాక్స్ చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు చిన్నపిల్లలకి రాఖీస్ వచ్చాయి. ఇలాగా చిన్నపిల్లలకి కనిపించేట్టు రాఖీస్, ఇలాగా బ్రాస్లెట్ వాచ్ మోడల్ ఇలా రాఖీస్ ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు పిల్లలకి ఇలా బెంటెన్ టైప్ రాఖీస్, బెంటెన్ టైప్లో ఉంటాయి. పిల్లలకి డోరేమాన్ రాఖీస్ ఉంటాయి. అన్నీ చాలా లో కాస్ట్. ఇలా కొన్ని చిన్నప్పుడు మనం కట్టుకునే రాఖీస్ 5 రూపీస్ రాఖీస్ ఇలా కూడా మనకి చాలా అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కాబట్టి మన దగ్గర 1 గ్రామ్ గోల్డ్ రాఖీస్ కూడా ఉంటాయి. బ్రాస్లెట్ మోడల్ ఇలా ఉంటాయి. బ్రాస్లెట్ మోడల్ ఇలా ఉంటాయి. బ్రాస్లెట్ మోడల్ చాలా బాగుంటుంది. మీకు కట్టేటప్పుడు కూడా చాలా అందంగా కనిపిస్తుంది. నెక్స్ట్ ఇలా వస్తే ఇలా షీట్ టైప్లో ఇలా ఉంటాయి రాఖీస్. మీకు ఇలా చూస్తే ఇక్కడ మీకు పెండెంట్ చాలా కాస్ట్లీగా ఉంటుంది. ఇట్లా వీరా వీరా అని అన్నయ్యని వీరా వీరా అని పిలుచుకున్నట్టు. నెక్స్ట్ అలాగే ఇది మీకు లేజర్ కటింగ్. మీకు ఇది పేపర్ కూడా చాలా క్వాలిటీగా వస్తుంది, లేజర్ కటింగ్తో వస్తుంది, చాలా బాగుంటుంది పెండెంట్ కూడా మీకు. నెక్స్ట్ ఇంకొంచెం కాస్ట్లీకి వెళ్తే మీకు ప్యాకింగ్, బాక్సింగ్ చాలా హెవీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొత్తగా ఇంకొన్ని రాఖీస్ మేము మార్కెట్లో తీసుకొచ్చాం. బోర్డింగ్ పాస్ రాఖీస్. మీరు ఇలా చూస్తే Hyderabad to Madurai boarding pass rakhis ఇలా బాగుంటుంది. నెక్స్ట్ ఇలా కొంచెం లో బడ్జెట్లో 40 రూపీస్గా 30 రూపీస్లో కావాలంటే మీకు ఇలా మీకు పూసలు మీరు చూస్తే చాలా క్వాలిటీగా ఉంటుంది మీకు రాఖీ. నెక్స్ట్ అలాగే మనం అన్నయ్యకో తమ్ముడికో రాఖీ కట్టేటప్పుడు ఇలా రెండు బాక్సెస్ వచ్చాయి మాకు. ఇట్లా ఒక దాంట్లో పసుపు, ఒక దాంట్లో కుంకుమ. ఇది మీకు చాలా బాగుంటుంది. మీరు ఇచ్చేటప్పుడు కూడా, ప్రజెంట్ చేసేటప్పుడు, అన్నయ్యకి కట్టేటప్పుడు, తమ్ముడికి రాఖీ కట్టేటప్పుడు ఇది మీకు చాలా బాగా కనిపిస్తుంది. వాళ్ళకు కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. నెక్స్ట్ అలాగే బ్రదర్ సర్టిఫైడ్ రాఖీస్. ఇక్కడ మీరు చూస్తే సర్టిఫికేట్ ఉంటుంది, ఇక్కడ మీ సిగ్నేచర్ ఉంటుంది. మీ బ్రదర్కి బెస్ట్ విషెస్గా చెప్పేటప్పుడు మీరు ఈ రాఖీ ఇవ్వచ్చు.
యాజ్ యూజువల్గా మనకి ఇప్పుడు జరీ రాఖీస్ మీకు ఉంటాయి. ఇట్లా చిన్నప్పుడు మనం కట్టుకునే వాళ్ళం కదా, ఇవి మీకు జస్ట్ ఓన్లీ 10 రూపీసే పడుతుంది. పాల్వంచ మార్కెట్ మొత్తం ఎత్తినా మీకు ఈ రేట్లో మీకు ఇవ్వరు. ఇస్తే మేము మీకు ఫ్రీగా ఈ రాఖీ మీకు ఇచ్చేస్తాం. 10 రూపీస్ ఓన్లీ. చిన్న జరీ rakhis 5 rupees, only 5 rupees. అలాగే ఇలా వస్తే వాచ్ మోడల్ రాఖీస్ పెద్దవాళ్ళకి, ఇది కూడా మీకు చాలా బాగుంది. ఇంకొంచెం ఎక్స్పెన్సివ్కి వెళ్తే మీరు ఈ బాక్స్ చూస్తే చాలా క్వాలిటీ ఉంటుంది మీకు ఈ బాక్స్. విత్ బాక్స్ ప్యాకింగ్ తోటి మీకు ఇలా రాఖీస్ వస్తాయి, బాగుంది. నెక్స్ట్ ఎలిఫెంట్ మోడల్, మీకు ఈ టైప్లో రాఖీస్ మీకు ఎక్కడ దొరకవు. మేము చాలా లో కాస్ట్లో ఇస్తాం, చాలా బడ్జెట్లో ఇస్తాం, అందరికీ అవైలబుల్గా. ఓకే, ఒకసారి మా షాప్కి రండి, విజిట్ చేయండి, మమ్మల్ని కలవండి, మీకు చాలా లో ప్రైస్లో ఇస్తాం. అలాగే మా దగ్గర ఫ్యాన్సీ షాప్ ఉంది, బ్యాంగిల్స్ ఉంటాయి మా దగ్గర, నెక్లెస్లు ఉంటాయి. లేడీస్కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ మా షాప్లో మీకు దొరుకుతుంది. You are always welcome. Thank you.